Friends, welcome to Sai ASEEL & QUALITY FARMS. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి ఏమైనా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికా సంబంధించిన పాత లైన్లో గల డబల్ బాడీ గల పెట్ట పుంజండి. కగర్ జావా పుంజండి. కగర్ జావా పుంజు, వైట్ లెగ్స్ చూసుకోవచ్చు. మంచి డబల్ బాడీ గల పుంజండి. వయసు వచ్చి 9.5 నెలల 10 నెలలు ఉంటుంది. సైజు 15 ముక్కల సైజ్ అండి. సైజు 15 ముక్కల సైజు. వెయిట్ వచ్చి 3 నుంచి 3.5 కేజీ దాకా ఉంటుందండి. ఫ్రెష్ కోడి ఇప్పుడే కోతలు వేస్తుందండి. ఇది ఇప్పుడే కోతలు వేస్తుంది. మంచి లైన్లో ఉంది. సో కనుక కావాలి అనుకున్నా కాల్ చేయొచ్చు. సంక్రాంతికి అయితే పాయింట్లు పడతాయండి. దానికి పాయింట్లు పడతాయి. సో పుంజు అయితే 9.5 నెలల నెల 10 నెలలు ఉంటుందండి. ఇప్పుడే కోతలు వేస్తుంది. ఇంకా కటకం బయటపడలేదు. కకర్ జావా మంచి సైజ్ వస్తుందండి. ఇంకా బాడీ వచ్చే ఛాన్స్ ఉంది, ఇంకా సైజ్ వచ్చే ఛాన్స్ ఉంది. మీకు కావాలి అనుకున్న కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను పాసిబుల్ ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. చాలా మంది అయితే చూస్తాం, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. So friends, thank you. Subscribe అన్న మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.